అందరికీ నమస్తే. మనదేశంలో జరుపుకుంటున్నటువంటి పండగల్లో దీపావళి పండక్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. ఈ సందర్భంగా దీపావళి పండగ, ముఖ్యంగా దీపావళికి గల ప్రత్యేక ఆకర్షణ బాణసంచా కాల్చడం. వీటికి సంబంధించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మనదేశంలో బాణసంచా కాల్చడం అనేది ఈనాటిది కాదు, కొత్తగా మొదలు కాలేదు ఈ పద్ధతి. ఎప్పుడు దీపావళి పండగ వచ్చినా మనదేశంలో మేధావితనం ఒలకబోసేవాళ్ళు, అంటే మేమేదో మేధావులం అనుకుంటూ ఉపన్యాసాలు దంచేవాళ్ళు ఉన్నారే, వాళ్ళు మన సమాజం పట్ల బాధ్యత మొత్తం తామే నెత్తికెత్తుకున్నట్లు మనకి ఎక్కడలేని ఉపదేశాలు ఇస్తారు. టీవీల్లో చర్చా వేదికలు పెట్టేసి గంటల కొద్దీ మనకి రకరకాల ఉపదేశాలు ఇస్తారు. దీపావళికి బాణసంచా కాల్చడం వల్ల ధ్వని కాలుష్యం కలుగుతుందని, శబ్ద కాలుష్యం కలుగుతుందని, వాయు కాలుష్యం కలుగుతుందని, టపాసుల పేలుళ్లకు పశువులు పక్షులు భయపడిపోతాయని ఎక్కడ లేని ప్రేమ ఒలకబోస్తూ హిందువులపై ఏడ్చిపోతారు ఈ మేధావులంతా. అసలు హిందువుల పండగలు వస్తున్నాయంటే చాలు పర్యావరణానికి ఎక్కడ లేని ముప్పు వాటిల్లుతోంది, పర్యావరణం కలుషితం అయిపోతుంది అని గగ్గోలు పెట్టి ఎక్కడ లేని విమర్శలు చేస్తూ ఉంటారు మనదేశంలోని కుహనా మేధావులు, సోకాల్డ్ ఇంటెలెక్చువల్స్. ఇది వీళ్ళకి ఒక అలవాటైపోయింది, ఒక జబ్బు అయిపోయింది. అసలు హిందువుల పండగల వల్లే పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది అంటూ వీళ్ళు తెగ ఏడ్చిపోతూ ఉంటారు.
ఒక్క దీపావళికే కాదు, హోలీ పండగ వస్తే ఆ రంగులు జల్లుకోవడం వలన ఎక్కడలేని జబ్బులు, ఎలర్జీలు వస్తాయని, వినాయక చవితి వస్తే ఇంకా సమస్య లేదు, చెరువులు, తటాకాలు, సరస్సులు కలుషితమైపోతాయని, అలాగే దసరా వస్తే ఎక్కడలేని విమర్శలు చేస్తూ, ఇలా ఏ పండగ వచ్చినా సరే హిందువులకు సంబంధించి ప్రతి ఏటా ఈ మేధావులుగా, స్వయం ప్రకటిత మేధావులుగా చలామణి అవుతున్న వాళ్ళు తమకు ఇష్టం వచ్చిన రీతిలో హిందువుల మనోభావాలను కుళ్ళబొడుస్తూ మాటల తూటాలు వదులుతూ ఉంటారు ఈ పెద్ద మనుషులు. హిందూ సంస్కృతి సంప్రదాయాలలో ప్రకృతి పట్ల ఉండేటటువంటి ఆరాధన, మన పండగల్లో ఉండేటటువంటి అంతరార్థం ఏవైతే ఉందో దాని యొక్క పవిత్రతను తెలుసుకోకుండానే అసలు తమ పండగలంటేనే హిందువులు సిగ్గుతో కుంచించుకుపోయేలాగా ఈ కుహనా మేధావులు తమ మాటల ఈటెలతో హిందువుల్ని చాలా గాయపరుస్తూ ఉంటారు. ఈ కుహనా మేధావులు ఆధునికలము, అభ్యుదయవాదులము అని చెప్పుకునేటువంటి ఈ మేధావులు నిరంతరం చేసే దుష్ప్రచారం వల్ల ఇప్పటికే యువతరం హిందూ సంస్కృతి సంప్రదాయాలకు దూరంగా ఉంటుంది. ఏదో మొక్కుబడిగా పండగలుగా హాయ్ హ్యాపీ అని గ్రీటింగులు చెప్పుకోవడం తప్పితే ఈ మన సంస్కృతి దాంట్లో ఉండే అంతరార్థాన్ని తెలుసుకోవడం, దాని మీద శ్రద్ధ చూపించడం ఈనాటి యువతరంలో తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ మేధావులు తమ విమర్శల ద్వారా చేస్తున్నటువంటి బ్రెయిన్ వాష్ వల్ల వేల సంవత్సరాలుగా వస్తున్న సుసంపన్నమైన మన సాంస్కృతిక విలువలను గురించి ఆలోచించడానికి కూడా సిగ్గుపడుతోంది నేటి యువతరము. మన సంస్కృతిని విచ్ఛిన్నం చేసి మన దేశాన్ని ముక్కలు చేయాలన్న దుష్టశక్తుల పన్నాగం కాదా ఇది? హిందువులు ప్రకృతిని తల్లిగా ఆరాధిస్తారు. తరతరాలుగా వస్తున్నటువంటి హిందువుల పండగలు, ఆచారాలు అన్నీ ప్రకృతితోనే ముడిపడి ఉన్నాయి. అనాదిగా ప్రకృతిని మనం తల్లిగా భావిస్తూ ప్రకృతికి హాని చేయని విధమైన జీవనాన్ని తీర్చిదిద్దుకునే విధంగా పండగలు మనకి నిర్దేశనం చేస్తూ ఉన్నాయి. ఆ మేరకు మన సమాజంలో సంప్రదాయాలు, ఆచారాలు నెలకొల్పబడ్డాయి.
వి ఎజకియా ఫ్రాన్సిస్ అనే ఆయన spiritual conflict in the Indian context అనే పుస్తకం రాశారు. అందులో ఆయన ఇలా అంటారు, మేము భారతీయులము అన్న భావన భారతీయులందరినీ కలిపి ఉంచుతోంది. వివిధత అంటే వైవిధ్యము, ఇందులో ఉండేటటువంటి అంతర్లీనంగా ఉండేటటువంటి ఏకత, ఏకాత్మ భావన ఏదైతే ఉందో అది భారతదేశం యొక్క గొప్ప విశేషంగా చెప్పబడుతోంది. దీన్నే యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు ఇంగ్లీష్లో. తరతరాలుగా ఇక్కడి ఆచారాలు, సంప్రదాయాలు, పండగలే హిందువుల్ని కలిపి ఉంచుతున్నాయి. పండగలంటే ఏదో షాపింగ్ చేయడం, బట్టలు కొనుక్కోవడం, నాలుగు మధుర పదార్థాలు తినేసేయడం, అక్కడితో అయిపోయిందిలే అని కాకుండా మన పండగల్లో ఉండే అంతరార్థం ఏమి ఉందంటే భారతదేశము అనేక రకాలుగా వైవిధ్యం కలిగిన దేశం. ఆచార వ్యవహారాల్లో, భాషల్లో, మాట తీరుల్లో, వస్త్రధారణలో, ఇంకా అనేక రకాలుగా ఇన్ని రకాలుగా వైవిధ్యాలు ఉన్నప్పటికీ వీటిలో అంతర్లీనంగా మనలో ఏకత ఉంది. ఆ ఏకతను సూచించే విధంగా మన మహనీయులైనటువంటి మహర్షులు పండగలు జరుపుకునేటటువంటి సంప్రదాయాన్ని మన సమాజంలో నెలకొల్పారు. కాబట్టి పండగలో అంతరార్థం ఏంటంటే వైవిధ్యంలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఏకాత్మతను తెలుసుకుని అనాదిగా ఊహకందని కాలం నుంచి మనమంతా ఒకే జాతి అన్న అంతరార్థాన్ని గుర్తించడమే మన పండగల యొక్క పరమార్థము. ఈ పండగలే ఈ దేశంతో ఈ దేశీయుల అనుబంధాన్ని తరతరాలుగా నిలిపి ఉంచుతున్నాయి. ఇటీవలి సంవత్సరాలలో సుప్రీంకోర్టు 2016లో అయితే సుప్రీంకోర్టు, ముంబై, హర్యానా, పంజాబ్ హైకోర్టులు దీపావళి బాణసంచా కాల్చరాదని ఆదేశాలు ఇచ్చేయి కూడా. బాణసంచా కాల్చడం వల్ల వాతావరణం కలుషితం అవుతుందని కోర్టులు పేర్కొనడమే అసలు ఒక పెద్ద తప్పు. 2017లో కాన్పూర్లోని ఐఐటి వారు జరిపిన అధ్యయనము అసలు దీపావళి పండుగ జరుపుకోవడమే పెద్ద అపరాధం అన్నట్టుగా పేర్కొంది. ఇక టీవీ ఛానల్స్లో దీపావళి నాడు బాణసంచా కాల్చడంపై చిర్రుబుర్రులాడే సెలబ్రిటీల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. వాళ్ళకే ఎక్కడలేని విజ్ఞానం ఉన్నట్టు రకరకాల విమర్శలు చేస్తూ ఉపదేశాలు ఇస్తారు హిందువులకి.
ఏది ఏమైనా ప్రతి ఏటా దీపావళికి బాణసంచా కాల్చకుండా హిందువులను నిరోధించడానికి మన దేశంలోని సోకాల్డ్ అభ్యుదయవాదులు ఎక్కడ లేని హడావిడి చేస్తూ ఉంటారు. సరే, ఇవాళ ఏదో మనం తెచ్చిపెట్టుకున్న సంప్రదాయమా బాణసంచా కాల్చడం? నిన్నగాక మొన్న మొదలైందా మన దేశంలో బాణసంచా కాల్చడం, వేడుక చేసుకోవడం? అసలు భారతదేశంలో బాణసంచా కాల్చడం అనేది ఎప్పుడు మొదలైంది? ఆ విశేషాలు ఒక్కసారి చూద్దాం. కొన్ని విశేషాలు. ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉంటారు, తుపాకీ మందు చైనా దేశస్థులు కనిపెట్టారని. కానీ చైనా దేశస్థులు తుపాకీ మందు కనిపెట్టడానికి చాలా పూర్వమే భారతదేశంలో ఆ రకమైన మందును, రసాయనాలు ఉపయోగించి తయారు చేసినటువంటి మందును ఉపయోగించినట్లు ఆధారాలున్నాయి. చాణక్యుడు రచించినటువంటి అర్థశాస్త్రంలోను, అలాగే శుక్రాచార్యులు రచించినటువంటి శుక్ర నీతిలోను తుపాకీ మందు గురించినటువంటి ప్రస్తావనలు ఉన్నాయి. ఏ రకాల రసాయన మిశ్రమం చేత ఈ మందును తయారు చేయొచ్చు అనేటువంటి విషయాలు ఈ గ్రంథాల్లో పేర్కొన్నారు. జోగేష్ చంద్ర రే ఈయన fire arms in ancient India అనే పుస్తకం రాశారు. అందులో ఇలా పేర్కొంటారు, అరబ్బులు తుపాకీ మందు తయారు చేయడం ఎలాగో భారత్ నుంచి నేర్చుకున్నారు. అంతకు ముందు నాఫ్తా అనే ద్రవరూప రసాయనం, లిక్విడ్ కెమికల్ పోసిన బాణాలను వాళ్ళు ఉపయోగించేవారు. అలాగే పర్షియన్లు కూడా తుపాకీ మందు తయారు చేయడం భారత్ నుంచే నేర్చుకున్నారు. అంతకు ముందు వారు ఆయుధ ప్రయోగంలో పెద్ద మొత్తంలో సూర్యకారం వాడేవారు. ఇక దేవన్ బహదూర్ రామస్వామి శాస్త్రి వీరిద్దరూ అన్నామలై యూనివర్సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళు Hindu culture and the modern age అనే పుస్తకం రాశారు.
అందులో ఒక చోట వాళ్ళు ఒక విషయం చెప్తారు. అదేంటంటే, గుస్టవ్ ఓపెర్ట్ అనే ఆయన 1836 1908 ఈ మధ్యకాలంలో జీవించాడు. ఆయన కూడా ఒక పుస్తకం రాశారు. అదేంటంటే political maxims of the ancient Hindus. ఈ పుస్తకంలో ఆ రచయిత ఓపర్ట్ అనే రచయిత పేర్కొన్న విషయాన్ని దేవన్ బహదూర్ రామస్వామి శాస్త్రి వారి పుస్తకంలో చెప్తారు. అదేంటంటే, తుపాకీ మందును అది ఉపయోగించే ఆయుధాలను తయారు చేయడంలో ఆద్యులు భారతీయులే. సూర్యకారం గురించి, దాని వాడకం గురించి భారతీయులకు తెలుసని, సైనిక వేడుకల్లోనే కాకుండా ఇతర సమయాలలో కూడా భారతదేశంలో బాణసంచా కాల్చేవారని క్రీస్తు శకము 7వ శతాబ్దం నాటి చైనా సాహిత్యం పేర్కొంటోంది అని ఆ విషయాల్ని ఆ గ్రంథంలో వాళ్ళు ప్రస్తావించారు. బాణసంచా తయారీలో ప్రధానమైనది తుపాకీ మందు. ఇది సూర్యకారం, గంధకం, బొగ్గుల మిశ్రమం. గంధకం, బొగ్గు మందుగుండు ఎక్కువసేపు కాలడానికి దోహదం చేస్తే, సూర్యకారం మిరమిట్లు గొలిపే ఎర్రటి కాంతులు విరజిమ్మడానికి కారకమవుతుంది. ఈ కారణంగానే సైనికపరమైన వేడుకలలోనే కాకుండా పండుగల్లో కూడా బాణసంచా కాలుస్తారు మన దేశంలో. భారతదేశంలో బాణసంచా ఎందుకు కాల్చేవారు? రావణ వధానంతరం వనవాసాన్ని ముగించుకుని శ్రీ సీతారాములు అయోధ్యలో అడుగుపెట్టిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని దీపావళి జరుపుకోవడం తరతరాలుగా భారతీయులకు ఒక వేడుక. ఇక శ్రీకృష్ణుని సతీమణి సత్యభామ దుష్టుడైన నరకాసురుని వధించినందుకు వేడుక చేసుకుంటూ బాణసంచా కాలుస్తాం మనం. భారతదేశము వ్యవసాయ ప్రధానమైన దేశము. చాలా ప్రాంతాలలో వరి ప్రధానమైన ఆహారము. శీతాకాలం మొదలయ్యేటప్పుడు దీపావళి పండగ వస్తుంది. ఈ కాలంలోనే పంటను నాశనం చేసే రకరకాల కీటలు వృద్ధి చెందుతాయి. వీటి కారణంగా పంట దిగుబడి తగ్గిపోతుంది. ఈ కీటకాలు ఇంకా ఎక్కువైతే ప్రజల ఆరోగ్యానికి కూడా హాని కలుగుతుంది.
పంట దిగుబడిని తగ్గించే, ప్రజారోగ్యానికి చేటు చేసే కీటకాలను నివారించడానికి మన పూర్వీకులు గంధకాన్ని వాడేవారు. ఆధునిక పరిశోధకులు కూడా కీటకాల సమస్యకు గంధకము వినియోగిస్తే మంచి పరిష్కారం లభిస్తుందని అంటున్నారు. బాణసంచా తయారీలో ప్రధానంగా గంధకం ఉపయోగిస్తారు. దీపావళి నాడు బాణసంచా కాల్చడం వల్ల గాలిలో గంధకం పొగ వ్యాపిస్తుంది. ఇది కీటకాల వృద్ధిని నివారిస్తుంది, కీటకాలు పెరగకుండా నిరోధిస్తుంది. కీటకాల నివారణకి ఇది తక్కువ శ్రమ, తక్కువ ఖర్చుతో కూడుకున్న పద్ధతి కూడా. అందుకే దీపావళి నాడు భారతదేశమంతటా బాణసంచా కాల్చడం ఒక ఆనవాయితీగా వస్తుంది. దీపావళి తరతరాల సంప్రదాయ వేడుక. బాణసంచా కాల్చడం భారతీయ సంస్కృతిలోనే లేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా బాణసంచా కాల్చవలసిన అవసరం ఏముంది అని కొందరు మేధావులు వాదిస్తూ ఉంటారు. కానీ మన దేశంలో వివిధ ప్రాంతాలలో దీపావళి నాడు బాణసంచా కాల్చడం తరతరాలుగా వస్తున్న ఒక సంప్రదాయ వేడుక. కొన్ని ఉదాహరణలు చూద్దాం. తుర్బీ పోటీలు. పశ్చిమ బెంగాల్లో మకర్దా అనే గ్రామంలో నివసించే పుర్బన్నపర అనే వర్గానికి చెందిన ప్రజలు తుర్బీ పోటీలు నిర్వహించుకుంటారు. తుర్బీ అంటే చిచ్చుబుడ్డి. చుట్టుపక్కల 24 పరగణాలకు చెందిన ప్రజలు ఈ పోటీల్లో పాల్గొంటారు. ఎవరి తుర్బీ అంటే ఎవరి చిచ్చుబుడ్డి ఎక్కువ కాంతులు వెదజల్లుతూ, నిప్పురవ్వలు వెదజల్లుతూ బాగా పైకి ఎగజిమ్ముతుందో, ఎక్కువసేపు కాలుతుందో వాళ్ళు గెలిచినట్లు, వాళ్ళకి బహుమానం ఇస్తారు. దీపావళి సందర్భంగా పశ్చిమ బెంగాల్లో, ఒడిశాలో కాళీమాతని ఆరాధిస్తారు. ఆ సందర్భంగా తుర్బీలతో పాటు అంటే చిచ్చుబుడ్డులతో పాటు వివిధ రకాల బాణసంచా కాలుస్తారు. కుటుంబంలోని పెద్దలు తుర్బీలు ఎలా తయారు చేయాలో తమ పిల్లలకి నేర్పిస్తారు. ఇది తరతరాలుగా ఈ ప్రాంతాలలో వస్తున్నటువంటి ఒక వేడుక.
తుర్బీల తయారీకి అంటే చిచ్చుబుడ్ల తయారీకి గంధకము, సూర్యకారం, బొగ్గుల మిశ్రమాన్ని ఉపయోగిస్తారు. ఇందులో ఇనప రజను కూడా కలుపుతారు. బాగా కాల్చిన గోళాకారం కుండల్లో ఈ మిశ్రమాన్ని దట్టిస్తారు. ఈ కుండకి పైన చిన్న రంధ్రం వద్ద దీన్ని వెలిగిస్తారు. చిచ్చుబుడ్లు మనకు తెలిసిందే కదా. పోటీలలో పాల్గొనే ప్రతి జట్టుకు తుర్బీలను తయారు చేయడంలో వారి మెళుకువలు వారికి ఉంటాయి. ఎవరి స్కిల్, ఎవరి నైపుణ్యం వాళ్ళదే కదా. దాన్ని బట్టి కూడా పోటీల్లో గెలుపు నిర్ణయించడం జరుగుతుంది. ఇక బాణసంచాతో యుద్ధం చేసుకోవడం, ఇది కూడా ఒక వేడుక మన దేశంలో. ఇది ఎక్కడ చూద్దాం. గుజరాత్లో సవర్ కుండ్లా అనే రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ రెండు గ్రామాలు కలిసి జంట నగరంగా సవర్ కుండ్ల అనే గ్రామం ఏర్పడింది. ఇది గుజరాత్లోని అమ్రేలీ జిల్లాలో ఉంది. ఈ రెండు గ్రామాల ప్రజలు దీపావళి నాడు అక్కడ ప్రవహిస్తున్నటువంటి నదీ తీరంలో చేరి ఒకరిపై ఒకరు మండుతున్న బాణసంచా విసురుకుంటారు. ఈ వేడుక ఇరు వర్గాల మధ్య ఒక యుద్ధంలా సాగుతుంది. ఈనాటికి ఈ గ్రామాలలో ఎవ్వరూ బజారుకెళ్ళి బాణసంచా కొనరు. ప్రతి ఒక్కరూ వారి ఇండ్లలోనే బాణసంచా తయారు చేసుకుని వస్తారు. ఇలా ఇళ్లలోనే తయారు చేసిన బాణసంచాని ఇంగోరియా, కోకిడి అని పిలుస్తారు. ఇవి చిచ్చుబుడ్లలా ఉంటాయి. వీటిని వెలిగించి ఒకరిపై ఒకరు విసురుకుంటారు. అదో సరదా, అదో వేడుక ఆ గ్రామాల ప్రజలకు. ఇంగోరియా అనేది అడవుల్లో దొరికేటటువంటి ఒక పండు. దీని పెంకు గట్టిగా ఉంటుంది. దీనికి పైన చిన్న చిల్లు పెట్టి లోపలి భాగాన్ని తొలిచేసి ఎండబెట్టిన తరువాత దాంట్లో మందుగుండు దట్టిస్తారు. ఇక కోక్డి అని ఈ సవర్కుండ్ల చుట్టుపక్కల అడవుల్లో ఉండే ఒక వెదురు. ఈ వెదురు బొగ్గును లోపల ఖాళీగా దులిచేసి మందుగుండు దట్టించి కాల్చి వేడుక చేసుకుంటారు. మరి భుజ్ పట్టణంలో జరిగే వేడుకల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మన దేశంలో దీపావళి హడావిడి ఆశ్వయుజ బహుళ త్రయోదశి, దీన్నే ధనత్రయోదశి, ఉత్తరాదిన ధన్ తేరస్ అని పిలుస్తారు. ఆ రోజునే దీపావళి హడావిడి మొదలవుతుంది. ఆ రోజు తెల్లవారుజామున గుజరాత్ రాష్ట్రంలోని భుజ్ పట్టణంలో హమీర్ సర్ అనే సరస్సు వద్ద గల హటకేశ్వర్ మందిరంలో జరిగే హారతి కార్యక్రమంతో దీపావళి వేడుకలు మొదలు పెడతారు. సంత్ నరసీ మెహతా వారసులుగా చెప్పబడుతున్న వారు పెద్ద సంఖ్యలో ఈ హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. హారతి కార్యక్రమం పూర్తి కాగానే మహదేవ్ నక అనే ప్రాంతంలో అందరూ చేరి బాణసంచా కాలుస్తారు. అంటే మనలాగా ఎవరిళ్లలో వాళ్ళు ఉండిపోయి చేసుకోవడం కాకుండా దీపావళి ఒక సామూహిక సమాజ వేడుకగా జరుపుకుంటూ ఉంటారన్నమాట. వాద్ నగర్ వ్యవస్థాపక మండల్ అధ్యక్షుడైనటువంటి అతుల్ మెహతా ఈ వేడుకల గురించి, భుజ్పట్నంలో జరిగే వేడుకల గురించి చెప్తారనమాట. ఇలాగా అందరూ కలిసి పండగ చేసుకునే సంప్రదాయము చాలా పాతది. దీనిని ముందు నాగరి అనే వర్గానికి చెందిన వారు మొదలుపెట్టారు. ఇప్పుడు అన్ని వర్గాల వారు ఈ వేడుకలు జరుపుకుంటున్నారు. హమీర్సర్ వద్ద బాణసంచా కాల్చడం ఇప్పుడు అందరికీ ఒక సంప్రదాయక వేడుక అయిపోయింది. ఉదయం 5 గంటలకే పెద్ద సంఖ్యలో వృద్ధులు, యువకులు, పిల్లలు హమీర్సర్ వద్ద చేరుతారు. ఈ 3 రోజులు అంటే ధనత్రయోదశి, కాళీ చౌదస్ అంటే చతుర్దశి, దీపావళి అమావాస్య రోజు, వీరంతా ఈ 3 రోజులు బాణసంచా కాలుస్తారు. దీపావళితో ముడిపడి ఉన్న సంప్రదాయార్థము ఆ రోజు బాణసంచా కాల్చడానికి గల ప్రాధాన్యత చాలామందికి తెలీదు. అలా తెలియకుండా బాణసంచా కాల్చడం వల్ల ప్రకృతికి హాని కలుగుతుందని విమర్శించడము హిందువుల మనోభావాలను గాయపరచడమే కాదు, అది ఒక పెద్ద సాంస్కృతిక నేరం కూడా. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను, వాటిని తెలియజేసే అంతరార్థం కలిగిన పండగలను హేళన చేయడమే అవుతుంది.
అయ్యో, కొందరి మనస్సులు నొచ్చుకుంటాయే, బాధపడతాయే అని కొంచెం కూడా ఆలోచించకుండా దీపావళి వంటి హిందూ పండగలను ఇష్టం వచ్చినట్లు దూషించడము చాలా అన్యాయం, చాలా తప్పు. ఇక కొంతమంది నినాదాలు ఇస్తుంటారు, గ్రీన్ దివాళీ లేదా హరిత దీపావళి, దాని మీద పెద్ద పెద్ద ఉపన్యాసాలు కూడా ఇస్తారు. ఇవన్నీ నిజానికి మన సంస్కృతిని దెబ్బతీసేది, మన సంస్కృతి పట్ల మనలో ఉండేటటువంటి నిష్ఠను బలహీనపరిచేది. ఇటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఇటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి అనాదిగా వస్తున్న మన సాంస్కృతిక వైభవంపై జరుగుతున్నటువంటి దాడి. మన ధర్మ సంస్కృతులపై జరిగే దురుద్దేశ్యపూరితమైన దాడులకు తలవంచక మన సంప్రదాయాలను అనుసరించడమే మన కర్తవ్యము. మనం ఎవరి విమర్శలకి గాబర పడిపోక్కర్లేదు, ఘాటుగా సమాధానం చెప్పక్కర్లేదు. మన సంస్కృతి సంప్రదాయాలను, మన పండగలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవడమే మన కర్తవ్యము. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.